ISR 9 NEWS కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మాదక ద్రవ్యాల వాడకానికి వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ. జగ్గయ్యపేట స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలోని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, ఐలు ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వాడకానికి వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి ప్రారంభమై కమలా సెంటర్, ఎన్టీఆర్ సర్కిల్ వరకు కళాశాల విద్యార్థులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, వివిధ ప్రజా సంఘాల నాయకులతో ఈ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్, మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఉక్కు కళా వేదికలో ఎస్ఎఫ్ఐ నాయకులు ఎస్ ప్రణయ్ తేజ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముందు భగత్ సింగ్ చిత్రపటానికి ట్రైనీ ఐపీఎస్ అధికారిని మనీషా రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళలు, యువత, విద్యార్థులు ఒకే తాటిపైకి నిలబడి పోరాడితే సాధించలేనిది ఏమీ లేదన్నారు. డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాటం చేయడంతో పాటు అందరూ సహకరించి డ్రగ్స్ నిర్మూలన కొరకు పనిచేస్తే డ్రగ్స్ ను నిర్మూలించవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట CI P Venkateswararao, Chillakallu SIT Surya Srinivas, lab technician association అధ్యక్షులు గోపాల్ ఆలీ, ప్రజా సంఘాల నాయకులు ఎం సోమేశ్వరరావు, కె లింగారావు, షేక్ గౌస్మియా, కె శ్రీనివాస్, దంతాల నరేంద్ర, కాకనబోయిన వెంకటేశ్వరరావు, కోట రవికుమార్, షేక్ మీరా సాహెబ్, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
Say no to! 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 యువత మేలుకో! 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 Say no to! No to! Say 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 no to! యువత మేలుకో! యువత మేలుకో! యువత మేలుకో! యువత మేలుకో! యువత మేలుకో! యువత మేలుకో! యువత మేలుకో!
అన్నది మీ అందరికీ చెప్పారు, తెలిసింది. అదే 24 ఇయర్స్కి మన మేడం గారు కూడా ఐపీఎస్ సాధించారు. మీ యొక్క ఎనర్జీస్ని పాజిటివ్ వైపు, పాజిటివ్ సైడ్ ఉపయోగిస్తే ఏ విధంగా ఉంటుంది అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన మేడం గారు. మీరందరూ కూడా ఈ డ్రగ్స్ వైపు వెళ్లకుండా మీ ఎనర్జీస్ని పాజిటివ్ వైపు ఉపయోగించుకొని మీకు మీ యొక్క ఫీల్డ్లో ఏ ఫీల్డ్ అయితే మీరు ఎంచుకున్న విభాగంలో బాగా సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ విశ్వభారతి స్కూల్ ప్రిన్సిపల్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు పరిచయం అండి. యాక్చువల్గా ఏంటంటే మా పోలీస్ తరఫున కూడా వాలంటీర్స్ కావాలన్నా, ఏ విధమైన మంచి పనులు కావాలన్నా ఆయన వెంటనే కొంతమంది స్టూడెంట్స్ పంపించి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. రీసెంట్గా ముత్యాల బందోబస్తు కానీ, లేకపోతే కనుక రామచంద్రపేటలో ఉన్న
జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. భారత ప్రజాతంత్ర డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు రామన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
All India Democratic Women's Association అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా నాయకురాలు నాగమణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రస్తుత సిఐటియు జిల్లా నాయకులు, మాజీ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సోమేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి నా దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలైనా అర్పిస్తా అని చెప్పి ఉరి తీసే ముందు కూడా బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్లు క్షమాభిక్ష పెట్టండి, మీరు క్షమాభిక్ష కోరితే మీకు ఉరిని రద్దు చేస్తామని చెప్తే నా దేశం కోసం ప్రాణాలు అర్పిస్తా తప్ప క్షమాభిక్ష కోరుకోను అని చెప్పేసి ఉరికంబాన్ని ముద్దాడుతూ ఇన్కిలాబ్ జిందాబాద్ నినాదంతో నాడు 1931లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ప్రాణాలు అర్పించారు. వారికి ముందుగా వారి చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా ఐపీఎస్ గారిని కోరుతా ఉన్నాను. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ రాజ్గురు, జోహార్ రాజ్గురు, జోహార్ సుఖ్దేవ్, జోహార్ షహీద్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ రాజ్గురు, జోహార్ సుఖ్దేవ్. హలో, సభను ప్రారంభించుకుందాం. మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన సభలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఐపీఎస్ గారిని.
సో ఆల్రెడీ లాస్ట్ టైం కలిసాం అనుకుంటా చాలా మందిని, బట్ బాయ్స్ అయితే కలవలేదు ఆ రోజు. విమెన్స్ డే కాబట్టి మిమ్మల్ని పిలవలేదు అన్ఫార్చునేట్లీ. ఆ రోజు మిమ్మల్ని కూడా పిలవాల్సి ఉండే. ఓకే ఫైన్, ఓకే, మళ్ళీ కలుసుకున్నారా. సో I'm Manisha, నేను ఐపీఎస్ 2022 బ్యాచ్. సో ఇప్పుడు నేను ఎస్హెచ్ఓ ఆఫ్ చీలవెల్లు అనమాట. 3 మంత్స్ ఇక్కడే ఉంటాను స్టేషన్ ఇన్ఛార్జ్గా. సో రీసెంట్లీ మా దగ్గర వచ్చే కేసెస్ మోస్ట్లీ వాగ్దేవి కాలేజ్ నుంచే వస్తున్నాయి అన్నమాట. ఎస్పెషల్లీ బిలో 18 ఇయర్స్ ఉన్న వాళ్ళ అమ్మాయిలు. ఓకే, అది పక్కన పెట్టండి. అండ్ ఇప్పుడు ఈ ఈవెంట్కి ముఖ్యంగా రావడానికి రీజన్ ఏంటంటే, we are celebrating the death anniversary of Bhagat Singh అనమాట. So he was 24 years. ఆయనని హ్యాంగ్ చేసినప్పుడు he was just 24 years అనమాట. Now you're all might be, ఎంత ఉంటుంది మీ ఏజ్? 19 ఇయర్స్. ఇంకొన్ని గ్రాడ్యుయేషన్ అయిపోతే will be working and all.
సో 24 ఇయర్స్ అంటే చాలా వెరీ యంగ్ ఏజ్ అనమాట. ఆ టైంలో ఎవరు కూడా చనిపోవాలి, దేశం కోసం ఏదో చేయాలి అన్న మైండ్ సెట్లో చాలా మంది తక్కువగా ఉంటారు. చాలా మంది జాబ్ చేద్దాం, డబ్బులు సంపాదించుకుందాం, ఈ మైండ్ సెట్లోనే ఉంటారు. సో భగత్ సింగ్ అనే పర్సన్ ఆ టైంలో దేశం కోసం ఏదో చేయాలి అనుకొని తన లైఫ్నే సాక్రిఫైస్ చేశారంటే this is something మనం అందరం నేర్చుకోవాల్సింది కూడా. ఎస్పెషల్లీ అక్కడ బ్యాక్లో కూర్చున్నారు చూడండి, వాళ్ళకి మాట్లాడుతున్నా నేను. మోస్ట్ ఆఫ్ the time ఏమవుతుందంటే బ్యాక్ బెంచర్స్ ఇలాంటి ఈవెంట్స్ ఏం జరిగినా అక్కడ వాళ్ళు ఏదో ఫన్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఈసారి అయితే అక్కడ బ్యాక్ బెంచర్స్కే నేను మాట్లాడేది. అంటే నేను మిమ్మల్ని ఏదో ఫన్ చేస్తున్నా అనుకోకండి, I'm just talking అంతే. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఉన్నారు, they also sit at the బ్యాకే. మేము కాలేజ్లో ఉన్నప్పుడు బ్యాకే కూర్చుండే వాళ్ళము. Used to make fun అదంతా ఉంటుండే.
ఇటు అన్న చెప్తుంది నువ్వే అది మరీ జూమ్ తీసి నేను చెప్తా చెప్పి
బట్ యాక్చువల్ విషయానికి వస్తే మాత్రం మీరు అది కూడా ఫోకస్ చేయాలి. ఇక్కడ ఎవరైతే లాస్ట్లో కూర్చున్నారో you have lots of energy. మీరందరూ కూడా ఏదో ఒకటి చేయాలి అని గట్టిగా నిర్ణయించుకుంటే you'll be able to do lot of things అనమాట.
ఇది అన్న ఫోటో.
But most of the time ఏమవుతుందంటే, not just last benchers, ఇది అందరికీ జనరల్గా. సో ఇప్పుడు మీ పైన ఫోకస్ పెట్టట్లేదు, you can be happy now. So most of the time ఏమవుతుందంటే లాట్ ఆఫ్ ఏం చేయాలో అర్థం కాక, ఒక పర్పస్ అన్నది లేక చాలా మంది ఏం చేస్తారంటే డిఫరెంట్ డైరెక్షన్స్కి వెళ్ళిపోతారు. For example, now we're talking about drug abuse. ఇప్పుడు గాంజా ఉంది, ఈజీగా దొరుకుతుంది కదా, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా you start doing it. కానీ తర్వాత ఏమవుతుంది, మీరు ఊహించుకునే లోపే అదొక అడిక్షన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇవాళ తీసుకుంటారు, ఓకే ఫైన్ బాగుంది అనుకుంటారు, you start doing next day. అదో హ్యాబిట్ లాగా మీరు రియలైజ్ అయ్యేలోపు అది ఏం చెప్తే అది మీరు వినేలా చేస్తారు. You'll no more be master of your life. మీరు ఒక సర్వెంట్ అయిపోతారు అనమాట. సో ఎనీ టైం మీకున్న ఎనర్జీస్ని ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ డైరెక్షన్లో పెట్టుకోండి. ఇక్కడ చాలా మందికి ఏదో ఒక దాంట్లో స్కిల్ ఉండి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, కొందరికి చదువు ఇష్టం ఉంటుంది, బాగా చదవగలరు. Not everyone has to become IAS, IPS అవ్వాలి, ఏదో ఒక పోలీస్, డాక్టర్, ఇంజనీరింగే అవ్వాలనేం కాదు. ఒక్కొక్కరికి ఒక దాంట్లో స్కిల్ ఉంటారు. మీరు దాంట్లో అయినా మీ ఎనర్జీస్ని పెట్టుకోండి, దాంట్లో డెవలప్ అవ్వండి. So I would conclude this on this note. Thank you everyone.
IPS madam గారికి, తర్వాత నాగమణి మేడం గారు, ఇక్కడికి విచ్చేసిన ఈ విశ్వభారతి స్కూల్ ప్రిన్సిపల్ గారికి, తర్వాత ఇతర పెద్దలు, స్టూడెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్, పెద్ద ఎక్కువసేపు.